ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతను ఇస్తుంది. ఇందులో భాగంగా వ్యవసాయ యాంత్రీకరణ, క్లీన్ ఎనర్జీ అభివృద్ధికి అధిక ప్రాధాన్యతను ఇస్తూ CSIR సంస్థ స్వదేశీ పరిజ్ఞానంతో వ్యవసాయానికి పనికివచ్చే యంత్రాలను అందిస్తుంది.
కొత్త వాషింగ్ మెషిన్ బాగుంది.
రైతులకు భారాన్ని తగ్గించేలా హిమాచల్ ప్రదేశ్ పాలంపూర్లో CSIR IHBT సంస్థ అందిస్తున్న ఈ యంత్రాలతో రైతులు ఎంతో లబ్ధి పొందుతున్నారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు కథనంలో చూద్దాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తోంది. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసేలా ఓవైపు కృషి చేస్తూనే మరోవైపు వారికి పెట్టుబడి సాగు సాయాన్ని అందిస్తోంది. అంతేకాక ప్రాచీన పద్ధతిలో ప్రకృతి వ్యవసాయం వైపు రైతులను ప్రోత్సహిస్తూనే మరోవైపు వ్యవసాయ పనులకు కూలీల ఖర్చు తగ్గించేలా యాంత్రీకరణను ప్రోత్సహిస్తోంది. ఇందుకోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ పరిధిలోని కేంద్రీయ యాంత్రిక ఇంజనీరింగ్ పరిశోధనా సంస్థ CSIR వంటి ప్రభుత్వ పరిశోధనా సంస్థలు కృషి చేస్తున్నాయి. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలను సాధించే దిశగా ముందుకు తీసుకువెళుతున్నాయి. ఇందులో భాగంగా వ్యవసాయ యాంత్రీకరణ, క్లీన్ ఎనర్జీ అభివృద్ధికి అధిక ప్రాధాన్యతనిస్తూ స్వదేశీ పరిజ్ఞానంతో రైతులకు భారాన్ని తగ్గించేలా హిమాచల్ ప్రదేశ్ పాలంపూర్లో CSIR IHBT సంస్థ రైతులకు ఈ యంత్రాలను అందిస్తోంది. గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను మరింత తగ్గించి శిలాజ ఇంధనాల కొరతను పరిగణనలోకి తీసుకుని CSIR కేంద్రీయ యాంత్రిక ఇంజనీరింగ్ పరిశోధనా సంస్థ దుర్గాపూర్ అభివృద్ధి చేసిన ఎలక్ట్రిక్ టెల్లర్, ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు రైతులకు మేలు చేస్తున్నాయి. రైతులు ఈ ట్రాక్టర్, ఈ టిల్లర్ను ప్రత్యక్షంగా చూసి స్వయంగా నడిపి వారి అనుభవాన్ని తెలిపారు. ఆధునిక వ్యవసాయంతో ముడిపడి ఉన్న అతి ముఖ్యమైన యంత్రాలలో ట్రాక్టర్లు ఒకటి. చిన్న సన్నకారు రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో CSIR PRIMA ET11 అభివృద్ధి చేశారు. ఈ ట్రాక్టర్ 80% ఎలక్ట్రిక్ ఆధారితంగా పనిచేస్తుంది. దీనిని మహిళా రైతులు సైతం సులభంగా ఉపయోగించేందుకు అనుకూలంగా డిజైన్ చేశారు. డీజిల్ ఖర్చు తగ్గించేందుకు ఎలక్ట్రిక్ ట్రాక్టర్ దోహదపడుతుందని CSIR కేంద్రీయ యాంత్రిక ఇంజనీరింగ్ పరిశోధనా సంస్థ డైరెక్టర్ డాక్టర్ నరేష్ చంద్ర ముర్ము తెలిపారు. ఆయన మాట్లాడుతూ డీజిల్ ఖర్చు పెరుగుతుండటంతో వ్యవసాయంలో ప్రత్యామ్నాయ ఇంధనం కోసం పరిశోధనలు జరుగుతున్నాయన్నారు. ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ వ్యవసాయ పనులే కాకుండా మరిన్ని విభిన్న వినియోగాలకు కూడా ఉపయోగించవచ్చు అని తెలిపారు.
इलेक्ट्रिक ट्रैक्टर इसमें मेन फायदा है जो आपका 4 घंटा ट्रैक्टर का केस में 4 घंटा आप खेती बाड़ी कर सकते हैं और हॉलेज में जैसे ट्रांसपोर्ट में आप कर सकते हैं 6.5 आवर्स। तो ये दोनों आपका मेजर बेनिफिट। और इसका मेन पर्पस है आपका वाइब्रेशन कम है, इसका फैटिग कम होता है, आप ज़्यादातर काम कर सकते हैं, ये एक मेजर एडवांटेज है।
और ये और एक मेजर प्रॉब्लम एडवांटेज और एक है जो ये महिला का देख के किया गया है, सो that जो ट्रेडिशनल अटायर साड़ी में हम लोग पहन के भी काम कर सकते हैं।
ట్రాక్టర్ మరియు టిల్లర్ను ప్రత్యక్షంగా నడిపిన హిమాచల్ రైతులు చాలా సులభంగా నడిపించవచ్చును అని, తక్కువ శిక్షణతోనే ఇది నేర్చుకునేలా ఉందని తమ అనుభవాలను పంచుకున్నారు.
ये ट्रेलर बहुत ही बढ़िया, बड़ा आनंद आया चलाने में और इसको ना महिलाएं भी चला सकती है बड़ी आसानी से। और पहली बार ट्राई किया, बहुत इंजॉय आया।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంకల్పమైన Atmanirbhar Bharat, make in India లక్ష్యాలకు అనుగుణంగా దేశం పూర్తిగా స్వదేశీ టెక్నాలజీపై దృష్టి పెట్టి అభివృద్ధి దిశగా ముందుకు సాగుతోంది. దేశీ పరిశ్రమలను ప్రోత్సహిస్తూ స్థిరమైన వ్యవసాయ విధానాలను ముందుకు తీసుకువెళ్లే దిశగా మోదీ ప్రభుత్వం కీలక చర్యలను తీసుకుంటోంది. పర్యావరణ పరిరక్షణకు అనువైన ఎలక్ట్రిక్ వాహనాలు, గ్రీన్ ఎనర్జీ వినియోగాన్ని పెంచేందుకు ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తోంది. ఈ చర్యలు దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు పర్యావరణ అనుకూల అభివృద్ధికి తోడ్పడతాయని నిపుణులు భావిస్తున్నారు. దేశీయ ఉత్పత్తిని ప్రోత్సహించి ఉపాధి అవకాశాలను పెంచేందుకు ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది.